కాన్పూర్ టెస్ట్లో టీమిండియా అద్భుతం చేసింది. డ్రాగా ముగుస్తున్నందున మ్యాచ్లో బంగ్లాను చిత్తు చేసింది. దూకుడైన బ్యాటింగ్కు స్పిన్నర్ల మ్యాజిక్ తోడవడంతో బంగ్లాపై ఘన విజయాన్ని అందుకుంది. కోచ్ గంభీర్ వ్యూహం, కెప్టెన్ రోహిత్ దూకుడైన కెప్టెన్సీతో టెస్ట్ సిరీస్ను వైట్ వాష్ చేసింది. ఈ విజయంపై కెప్టెన్ రోహిత్ ఆసక్తికర వ్యాఖ్యలు చేశాడు. రిస్క్ తీసుకుంటేనే ఒక్కోసారి విజయాలు సాధించగలమన్నాడు. పైగా తమ ముందు మరో ఆప్షన్ కూడా లేదని చెప్పుకొచ్చాడు. 2.5 రోజుల పాటు ఆట రద్దయిపోయిందని, నాలుగో రోజు పూర్తి స్థాయిలో ఆడే అవకాశం దక్కినప్పుడు రిస్క్ తీసుకోవడానికి వెనుకాడలేదన్నాడు. ముందు వాళ్లను త్వరగా అవుట్ చేయాలని టార్గెట్గా పెట్టుకున్న తాము తరువాత బ్యాటింగ్లో దూకుడుగా ఆడామని చెప్పాడు. ఫలితం తేల్చడమే లక్ష్యంగా ముందుకెళ్తామన్న రోహిత్ పేసర్ ఆకాష్ దీప్పై ప్రశంసలు కురిపించాడు. అతను ఒక అద్భుతమంటూ కితాబిచ్చాడు. దేశవాళీ క్రికెట్లో ఎక్కువగా ఆడిన అనుభవం అతడికి ఉందని, మేనేజ్మెంట్ అతడి నుంచి ఏం ఆశించిందో అందుకు తగ్గట్టుగా రాణించాడని ప్రశంసించారు. ఎక్కువ ఓవర్లతో పాటు బౌలింగ్ చేయగల ఫిట్నెస్ అతడి సొంతమంటూ రోహిత్ ఆకాష్ దీప్ను మెచ్చుకున్నాడు. కాగా బెంచ్ స్ట్రెంత్ను మరింత పటిష్టం చేసుకోవాల్సిన అవసరం ఉందని హిట్ మ్యాన్ వ్యాఖ్యానించాడు. బిజీ షెడ్యూల్ కారణంగా ఆటగాళ్లు గాయాల బారిన పడే అవకాశం ఉందన్నాడు.